నాలుగల్లు నాకు ఉన్నది పరమా కళ్యాణి పరమా. అన్నింటే నాకు ఉన్నది పంట కళ్యాణి పరమా. పగల నాకు మాకు ఉన్నది పరమా కళ్యాణి. ముందర పోతే కరుణ వస్తుంది, పాడు కుర్మ పిల్ల. వెనకన పోతే తన్ను వస్తుంది, పంట కళ్యాణి పరమా. ముందర పోతే కరుణ వస్తుంది, పంట కళ్యాణి పరమా. పక్కన పోతే రెక్కన కొట్ట పాడు కుర్మ పిల్ల ఇక్కడ. తమ్ముడా, ఈ కురుమ సామాన్యము కాదు.
అన్నయ్య. అవును.
పక్కన పోతే రెక్కన కొడుతుంది, ముందర పోతే కరుణ వస్తుంది, వెనక్కి పోతే తన్ను వస్తుంది.
ఆహా. అవును. ఆహా.
దీన్ని పట్టలేక సోలిపోయిన మహామంత్రి.
అవునన్నయ్య. నాయనా మహామంత్రి,
ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారలు రెండు ఉయ్యాలలోగనే సయ్యాటలాడనే. ఆహాహాహా, ఓహో ఓహో, ఆహాహాహా. ఎక్కడ పోయారు గుర్రమా? పట్టేసిరా?
నాయనా మహామంత్రి, మీ గుర్రం పట్టలేక అలాగనే సోలు ఉన్నాము నాయన.
గుర్రం పిల్ల పట్టలేక తోలిపోయినావా? మీ మాటలకు పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని అట్లా చెప్తా అంటారు.
లేదు నాయన, మూటికి ముమ్మాటికి.
మహామంత్రి, మూడు సోలిపోయినా.
వాడిపోయినారా?
అవును.
ఏం చేస్తాం, నాకు కడుపు కాలిపోతుంది. బంగారట్ల రాజులు వచ్చి అంతలా గుర్రాన్ని పట్ల పదట్లా పద ఎట్లా నరికేస్తాం పొడి చేస్తామని వచ్చి ఇటుకొచ్చి వాడిపోయినాం స్వామి. ఏమిటా మీ మగాల ద్వారా పంగనామాలు దాసప్ప గారు గుర్రాలు పట్టే మగాలు. మీ కథ ఇప్పుడు కాదా, వారి రాళ్ళ ఏనూరులోడు. ఓ మహారాజా, ఏమిరా మన గుర్రాన్ని పట్లకి రాజులు ఇద్దరు వాడిపోయినారు పా.
సోలిపోయి ఉన్నారా? మన గురం ప్రతాపం మనకు తెలుసు కదరా. ఏయ్! వెయ్యరా, వేళ్ళకయ్యారా, పుట్టలు వెయ్యమురా నీవు. చేతికి వేటలు నాటుకు సంఖ్యలు వేళ్ళకు వేయమురా నీవు. ఏ వారు 3 ఏళ్ళు రామతి గడిలో నాలుగేళ్ళు నా నెలకైదిలో నువ్వు.
ఏయ్ నువ్వైట్లా
మరి 7 ఏళ్ళు ఖైదీలో వినే తోయమురా నీవు. ఆకు బేడీలు లాకు బేడీలు వేసి 3 ఏళ్ళు ముచ్చుకైది 4 ఏళ్ళు ఏది నిచ్చుతావు నువ్వు?
కాళ్ళు ఇంచేస్తాను చెప్తాండా.
ఇంచు అంతే, మళ్ళీ ఏడ పెట్టద్దు. 7 ఏళ్ళు ఎడుక తప్పక 12 ఏళ్ళకైనా పడదు. ఏర్రా ఏంటి పెట్టింది నువ్వు?
ఇంకా పెట్టలేదులే.
పడదాయి. మీరేమో నా గురుమును బట్టి సవారుగా చెప్పినప్పుడే నా మహామంత్రి మాటలు కూడా పోతారు మీరు.
అంతగాక వెళ్తే ఏమంటావా తీయమంటావా?
ఏసాయి
కిరీటాలు చూడు.
కిరీటాలు కిరీటాలు ఏంది పెట్టద్దు.
ఏయ్ ఓడిపోయిన రాజులకు కిరీటాలు ఉండకూడదు మా రాజ్యంలో. పెరుకు. ఏం తలకాయ కప్పలక్క తలకాయ ఉన్నట్టుంది. ఈడు చూడ బైపాస్ రోడ్డు చిరంజీవి కట్టు కట్టిండేది, ఎంటికలు లేకుంటే. ఏయ్ బేడీలు వేయాలంటే చేతులు చంపండి. మీ కథ ఇప్పుడు కాదురా. ఏయ్ ఉండు ఉండు, చేతులు దించు. నేను లేనప్పుడు చూసి మా ఇప్ప నిన్ను మాటలు నిండేది మీరు. సంత బజారులో సప్పరం వేసే చేపలమ్మైనా కొడక అన్నారు ఇల్లు.
మహామంత్రి అన్నారు,
అంగడీదిలో సప్పరం వేసి ఆకులమ్మైనా కొడక అన్నారు వాళ్ళు.
వాళ్ళు అన్నారు, నువ్వు అడ్డాడవరా?
వాళ్ళు అనిండే చెప్తాండా. ఏ నేను లేనప్పుడు కాదు మా ఇప్ప మీదకి తిరగబడి ఉండేది. దమ్ముంటే ఇప్పుడు నేను ఏడుండా మా ఇప్పని టచ్ చేసి ఎక్కడో పండ్ర చూద్దామా.
ఇప్పుడు ఆడొచ్చినా రాండా రాండ్రా రాండ్రా
మీ నాయన కొడుకులు అయితే ముట్టుకోండి. లే రా, ఏటేసి మిగిలించుకుంది రండి. ఏయ్ ఒట్టొట్టి రా.
రాండ్రా.
ఏయ్రా నువ్వు ఏటేసి మిగిలించుకొని నేనుండా. నువ్వు గమ్మునుండు, నేను మాట్లాడతా. నువ్వు రా, ఇట్లా రా, నువ్వు రా చెప్తా.
నేను ఉంటే బాగానే ఉంటా, ఏమేస్తావేమో
నా పట్టుకో, నువ్వు చెప్తా. ఏయ్ నీది కాదు ఇదే, రా. నేను లేనప్పుడా మీరు పాట
ఏమోలే.
10 రూపాయలు అయిపోయిందేమో, బేడీలు వేసేస్తాపా.
ఏసాయి
సరే రానిట్లా చేతులు చంపండి, ఖైదు వేయాలంట.
మీరు కలిసి గుర్రాలు పడతారా మీరు? సరే
పోతే వాని గమనుండు.
ఏమి గుర్రాలు పడతారా మీరు?
వాడి బేమ 2 ఏట్ల నీళ్ళు అని. అయ్యి జంపు నువ్వు కానీ చేతులు ఏమై ప్రసాదం పెడతాండారేమి గుల్లా పట్టుకలే బాగా. ఈ ఉంగరాలు చూడు పూసలో తవి తెచ్చింది.
నాయన మహామంత్రి చిన్నగా నేను
నాకు కడుపు కాలిపోతుంది, చిన్నగానే బిగిస్తాం అనుకుంటాండ.
మహామంత్రి.
చిన్నగాని చిన్నగాని ఏం పర్వాలేదు, నీ పానానికి ఏం తొందర లేదులే.
నస్తుంది నాయన.
నచ్చాకనైనా బిగిచ్చేది.
చిన్నగానైనా.
చాలు చాలు.
నువ్వు చెప్పినట్లేమే. ఏ ఓలేష్గా మెట్లెత్తుకొని వెళ్ళిపోయినట్లు కాదా?
మహామంత్రి.
ఏ పది నడి ఖైదుకే.
అలాగనే తమ్ముడా దర్జరాజా.
అన్నయ్య.
పెద్దల మాట వినకుండా వస్తే మంత్రిరే గురుడా. ఆ, ఆ, తప్పకుండా రాకైదు కలిగాని మంత్రితే గురుడా. పరమాత్మ మాకు దిక్కవరే బాంధవ. తల్లి మాటలు వినకుండా వస్తే మంత్రిరే గురుడా. ఆ, ఇక తప్పకుండా రాకైదు కలిగాని మంత్రితే గురుడా. భార్య మాటలో వినకుండా వస్తే మంత్రితే గురుడా. ఆ, ఆ, ఇక తప్పకుండా రాకైదు కలిగాని ద్రతే గురుడా.
మంత్రుడు గురుడా.
తమ్ముడా.
అన్నయ్య.
మేము రాంబాయి దేవి నిండు గర్భవతి పుట్టబే కన్నా చూపకమని లేకపోదా రామరాజు కుమారులని పేరు పెక్కేంతకు బ్రతికి ఇంత బ్రతుకు బతికి నాడు ఖైద పెరుగుతుందా?
అవును. ఆహా. అవును. ఆహా. అవును. అవునన్నయ్య.
అన్న దమ్ములు లేకపోయి, తోడు లేకపోయి, అక్క చెల్లి లేకపోయి, దిక్కులేని పచ్చలమైతే ఇక డెలివరీకి తమ్ముడా దర్జరాజా.
ఆహా. అవును. ఆహా. అవునన్నయ్య.
ఆ పెద్ద ఊరా ఈ ఊరిలో దాతా దైవము ఎవరు లేరా?
పరమాత్మ దాత దైవము ఎవరు లేరా? ఈ ఊరిలో తల్లిదండ్రులు ఎవరు లేరా? పరమాత్మ మాకు దిక్కవరియా దీన బాంధవ. తల్లిదండ్రులు ఎవరు లేరా? ఈ ఊరిలో అన్నదమ్ములు ఎవరు లేరా? అక్క చెల్లెలు ఎవరు లేరా? ఈ ఊరిలో అన్నదమ్ములు ఎవరు లేరా? తమ్ముడా, మనము ఢిల్లీ వారికి చెల్ల విధానము మేము రాంబైతే సిద్ధాంతమ్ముడా దరిచే రాజా.
అన్నయ్య, అవును. అలాగేనన్నయ్య.
గగన మార్గం పోయి డాగ పచ్చకి ఒక్క దావర పంపిన చెంచుకోటి చెత్తున్నాయి తమ్ముడా.
ఆహా. అవును. ఆహా.
మనం ఖైదీని పెగుతామా?
అలాగేనన్నయ్య.
కలవారి శోకం నిర్బీద దుఃఖం ఏ నాటికైనా మారేనా? నిన్ను చూడలేక బ్రతిగా నారానో గుట్టలేని శిలకలు తపయించుగా. వరహాలు తల్లి నా చిట్టి చెల్లె బ్రతుకంత కుమెలి పోయనుగా. కథ నీటమంత కష్టాలు పాలై బ్రతుకంత తెరసాలు పాలేనుగా.
కొల్లవా
వేనాటి కైనా మారేన.
అటికైనా
జై సమధారమణ గోవిందో.
గోవింద.
ఎవర గతి ఎటలయుండును ఏ శరణ కెరకు, ఎవర గతి ఎటలయుండును.
ఎటల ఎవరి ఎటల
ఎవర గతి ఎటలయుండు ఎగత ఎగత పడన వేళ. ఎవర గతి ఎటలయుండును ఈ శరణ కెరకు, ఎవర గతి ఎటలయుండును.
ఎటల
శ్రీమన్నారాయణుడు రాముల అవతారమెత, రాముల అవతారమెత రమలాసురి సంపలేదా. ఎవర గతే ఎటలయుండును ఏ శరణ కెరకు, ఎవర గతే ఎటలయుండును.
సౌభాగ్యమాత సౌభాగ్యమాత. మనుసార నిన్నే నేను నమ్మినాను, అమ్మ కరుణించి కాపాడి దయ చూపవా. జనయీ భవానీ జగదేక మాత, కరుణించి కాపా సౌభాగ్యమాత సౌభాగ్యమాత. బాబు మంత్రి ఇక్కడ
మేరా నన్న డోలే మేరా నన్న డోలే దిల్లీ కచలో గయా కోను బతా మేరా నన్న డోలే మేరా నన్న ఢిల్లీ కచలో గయా కోను బతా. అమ్మా.
బాల నొప్పులు నిలవలేకుండా ఉన్నాను, బిడ్డ నొప్పులు తాళలేకుండా ఉన్నాను నేను.
అవును,
ఎక్కడికన్నా వెళ్ళి ఒక మంత్రసాన్ని పిలుచుకొని నా కానుక ఖర్చు చేసాయి నాయనా.
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య. అవునా?
అవును బాబు,
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా?
ఆయమ్మకు డొక్కలు ఇసులో.
డొక్కలిసిరా?
అవును బాబు, అవును బాబు.
ప్రెగ్నెంటా? ఎట్లా అయింది అదే?
ఎట్లయింది అంటే ఎట్లా మనం చెప్పేదిలే, ఎన్నున్నాయి దాని కారణాలు.
గబ్బర్ సింగ్.
మంత్రసాన్ని పిలుచుకొని వచ్చి మన లబ్బర్ చెమ్ముటి ఎత్తుకోమోనైనా.
నడక దిగ్గు దిగ్గు నాశనం అయిపోతుంది.
లబ్బర్ సింగ్ కాదమ్మా, గబ్బర్ సింగ్. పోనీ మగమ్మయ్య, మంత్రసాని పిలుచుకొని వచ్చి లబ్బర్ సింహ ఎత్తుకొని బాలంట.
రబ్బర్
లబ్బర్ సింహ కాదమ్మా, గబ్బర్ సింగ్.
సరే బాబు.
మేడ దుద్దద్దా దుద్దు మరేమిలే.
సరే అమ్మా, పిలుచుకొని వస్తాలే పో. మన ఊర్లో ఎవరన్నా ఉండారమ్మా కానుపు చేసేవాళ్ళు?
పాలేటమ్మా.
పాలేటమ్మా,
అదైతే.
ఆయమ్మకి నిద్ర వచ్చేసిందంటే పో. మంత్రసాని కాళ్ళంటే యాడుందో ఏమో. వస్తే రాయే మరదాలా, అందాల మరదాలా, నీ మీద మనసే ఆయనే, ఓహో నీవే నా ప్రాణ. వీడియో ఆన్ చేసి ఆన్ చేయమని వైట్. ఓ. ఓ.